చూడండి, ఇది తిరుపతి పూతలపట్టు బెంగళూరు హైవే బైపాస్ అండి. ఈ బైపాస్ రోడ్డు తిరుపతి నుంచి ఇలా వస్తుంది. ఈ బైపాస్ రోడ్ సెంటర్లో ఇలాగా ఒక నాగరాజు పుట్ట వెలిసింది. ఇంకా మన వాళ్ళు చెప్పాలన్నా, పూజ చేయడానికి ఎక్కడైనా సరే చేస్తారు. మన ధర్మం, హిందూ ధర్మం ప్రకారం మనం నాగదేవతను పూజిస్తాము. సో వాళ్ళు కూడా అదే చేశారు. బట్ మనకి ఎక్కడైనా సరే దేవుడు ఉంటే మొక్కడం, ఇలా పుట్టలు పూజించడం అలవాటు. కానీ అందరికీ నా విన్నపం ఏమిటంటే, ఈ రెండు ఇరువైపులా రోడ్డు, ఎప్పుడు రద్దీగా ఉండే రోడ్డు, అందు మధ్యలో పుట్ట వెలిసింది. ఈ నాగదేవత పుట్ట పూజించడం కోసం వచ్చి ఎటువంటి రిస్క్ తీసుకోవద్దని అందరికీ ప్రజలకి నేను విన్నపం చేసుకుంటున్నాను. ఇలాంటివి చాలా చోట్ల ఉంటాయి. తగిన జాగ్రత్తలు తీసుకుని దేవుడికి మొక్కాలని, ఆ దేవుడి కృప మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ, చూడండి, చూడండి, ఇది వకుళమాత గుడి ఉండే టెంపుల్ ఉండేటువంటి కొండ అండి. ఇది వెంకటేశ్వర స్వామి వారి కొండ. ఇది బైపాస్ రోడ్డు. ఇక్కడ వెలిసినటువంటి ఈ నాగదేవత పుట్టకి పూజిస్తున్నారు. అందరూ జాగ్రత్తగా చూసుకొని ఇక్కడ దాటుకోవాలి. జై హింద్.